బిగ్ బాస్ 8 అంటే నాగమణికంఠ, నాగమణికంఠ అంటే బిగ్ బాస్ 8 అనే దీనస్థితికి జారింది బిగ్ బాస్ సీజన్. ఎందుకంటే మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా హౌస్మేట్స్ టార్గెట్ చేస్తున్నది ఒకే ఒక్కడు నాగమణికంఠని. ఎందుకు? ఈరోజు చూశారు కదా మనం, ఈరోజు కూడా నాగార్జున గారు అద్దాలు ఇవ్వడం జరిగింది. అంటే కళ్ళకు పెట్టుకునే అద్దాలు కాదు, ఈ అద్దం పైన ఒకటి రాసి ఉంటుంది, అన్నోయింగ్ బాధించే వ్యక్తి, సెల్ఫిష్ స్వార్థపూరితుడు, టాక్సిక్ విషపూరితుడు, కన్నింగ్, ఇలాంటి పదాలన్నీ ఇచ్చి ఒక అద్దం ఇచ్చినాడు. ఆ అద్దం మూతి ముందర పెట్టి వీడు పలానా వాడుని చెప్పమని చెప్పాడు. ఇక్కడ చూసినామంటే ప్రతి ఒక్క కంటెస్టెంట్ మొదటి చాయిస్ నాగమణికంఠ. ఎందుకు ప్రతి ఒక్కరూ నాగమణికంఠనే తీసుకుంటున్నారు? ప్రతి ఒక్కరూ ఆ అద్దం తీసుకొని వచ్చి నాగమణికంఠ నువ్వు కన్నింగ్, నాగమణికంఠ నువ్వు సెల్ఫిష్, నాగమణికంఠ నువ్వు అన్నోయింగ్, నాగమణికంఠ నువ్వు టాక్సిక్, ఇదే వరుస. పైన చూస్తున్న నాగార్జున గారు కూడా సైలెంట్గా ఉన్నారు. అతనికి కూడా లోపల బాధ ఉన్నప్పటికీ చెప్పలేకపోతున్నాడు. మణికంఠనైతే సపోర్ట్ చేస్తూ వస్తున్నాడు. ఎందుకంటే ఒక వ్యక్తిని కొంతవరకు బాధించవచ్చు, కానీ మొదటి వారం మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా సచ్చిన పాముని చంపుతున్న లెక్క విధంగా నాగమణికంఠనైతే టార్గెట్ చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. మీరు గమనించారా, అబ్బాయి బిగ్ బాస్ని తిట్టాడని ఇంటి నుంచి బయటకు పంపించేశారు. అదే ఇప్పుడు నాగమణికంఠ ఇంట్లో ఏడుస్తున్నాడు అని అంటున్నారు కదా, బయటకు పంపించేయండి, ఎందుకు లోపల పెట్టుకున్నారు? మిగిలిన హౌస్ మేట్స్ ఆట ఆడడానికి వచ్చారు కదా, ఆట ఆడండి. వాడు ఎలా ఉంటే మీకు అందుకు, వాని తప్పులు మీరు ఎత్తెత్తి చూపిస్తున్నారు కదా. మీరు బాగా ఫ్రెండ్స్ అయిపోయినారు లోపల. వీడికేమో ఎవరు ఫ్రెండ్స్ లేరు నబీల్ తప్ప. ఆ నబీల్ కూడా స్ట్రాంగ్గా నిలబడతాడా అంటే అది లేదు. ఇక్కడ మొదటి నుంచి కూడా నిఖిల్, పృథ్వీ ఏ విధంగా చాలా క్లోజ్గా ఉన్నారో ఆ విధంగా ప్రతి ఒక్క కంటెస్టెంట్కి వాళ్ళ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఈ కంటెస్టెంట్స్ మొత్తం కూడా ఇతను ప్యాంపరింగ్ చేస్తున్నాడు. ఎప్పుడు అనరాని మాటలు అనేస్తారు, తర్వాత వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందనే ఉద్దేశంతో మళ్ళీ వచ్చి నాగమణికంఠను ఓదార్చే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఓకే, అతడు ఓదార్పు తీసుకుని కొంచెం హ్యాపీ అయ్యాడు అనుకో, మళ్ళీ ఇంకొకటి వచ్చి పుల్ల పెడతాడు. ఈ విధంగా సచ్చిన పాముని చంపే రకంగా అయితే నాగమణికంఠపై విషం చిమ్ముతున్న మాట వాస్తవం. చూస్తున్నంతసేపు బిగ్ బాస్ని చూడబుద్ధి కావట్లేదు. మీకు నచ్చుకుంటే ఇంటి నుంచి బయటికి పంపించేయండి. మీరు ఈ విధంగానే చేస్తూ వస్తే మాత్రం మరో పల్లవి ప్రశాంత్ నాగమణికంఠ అవ్వకుండా పోడు. తప్పకుండా విన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి.
పాపం అతడు డిఫెన్స్ కూడా చేయలేకపోతున్నాడు. వాళ్ళు వచ్చి నువ్వు కన్నింగ్ అని బోర్డు పెడతానే ఆ పదానికి కూడా నేను కన్నింగ్ కాదు అని చెప్పుకోలేకపోతున్నాడు. ఎందుకంటే మొదటి వారం నుంచి చెప్పి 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 అలసిపోయాడు. అతని దగ్గర మాటలు లేవు. నాగార్జున గారు కూడా అదే మాట అన్నాడు, ఏమన్నా డిఫెండ్ చేసుకోవాలనుకుంటున్నావా అంటే ఏం లేదు సార్ అనేది దీనస్థితికి అయితే దిగజారిపోయాడు పాపం. కానీ ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా లోపలికి వచ్చే కంటెస్టెంట్ మాత్రం ఇతనికి కానీ సపోర్ట్ ఇవ్వగలిగితే మనం మరో మణికంఠనైతే చూడొచ్చు. ఎందుకంటే బయట వాళ్ళు ఆల్రెడీ గేమ్ చూసి వచ్చుంటారు, నాగమణికంఠకు బయట ఉన్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ చూసి వచ్చుంటారు, సింపతి కూడా ఇతనికి ఉంది కాబట్టి నాగమణికంఠకు కొంతవరకు ఊరట అయితే లభించే పరిస్థితి అయితే ఇప్పుడుంది. హౌస్లో ఉన్న వాళ్ళకి అది తెలియదు, హౌస్ బయట నుంచి వీళ్ళు లోపలికి వస్తున్నారు కదా, ఖచ్చితంగా నాగమణికంఠకైతే ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక్కడి నుంచి ఆట మరో రకంగా ఉంటున్నదని మాత్రం నేను చెప్పగలను. ఇక ఈరోజు ఎపిసోడ్లో నాగార్జున గారు వస్తూనే మెగా చీఫ్గా ఎన్నికైనటువంటి నబీల్ని అయితే అభినందించడం జరిగింది. చాలా చక్కగా ఆడాడు. ఈ గేమ్లో అయితే నేను పృథ్వీరాజ్ అయితే గెలుస్తాడని అనుకున్నాను, అంత ఫాస్ట్గా ఆడాడు. కానీ ఆ పదాలు ఏవైతే ఉన్నాయో I am the chief, I am the mega chief అని వాటి మధ్య గ్యాప్ ఇవ్వలేక అతడైతే ఓడిపోవడం జరిగింది. ఇక్కడ కూడా ప్రేరణ పృథ్వీరాజును విన్న చేసే అవకాశం ఉంది. కానీ ఆమె చాలా పర్ఫెక్ట్గా యస్మి నుంచి ఏమాత్రం ఫోర్స్ వచ్చినా కూడా ప్రేరణ చాలా గట్టిగా నిలబడి నబీల్ అఫ్రిదిని అయితే మెగా చీఫ్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. కంగ్రాట్స్ టు నబీల్, you నిజంగా చాలా బాగా బాగా ఆడినావు, స్లోగా ఆడినా కూడా. తర్వాత ఇక్కడ వారం వారం తమ గేమ్ను బాగా డెవలప్ చేసుకుంటున్నది మాత్రం పృథ్వీ. ఈ గేమ్లో ఓడిపోయినా కూడా మనం అతనిలో వచ్చే యాంగ్రీమెంట్ అంటే మనం చూడలేదు. ఈ 2 వారాల్లో కూడా చాలా అతను గేమ్ని అయితే డెవలప్ చేసుకుంటున్నాడు. ఇలాగే ముందుకు కొనసాగితే తప్పకుండా అతడు టాప్ 5 వెళ్ళే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం గ్రూప్స్ చూడొచ్చు. నేను ఎక్కడో ఒక న్యూస్ విన్నాను, కన్నడ వాళ్ళు ఒక గ్రూప్లా, తెలుగు వాళ్ళు ఒక గ్రూప్లా అని. ఇక్కడ అదే జరుగుతుంది. యస్మి మరియు పృథ్వీ, నిఖిల్ వీరంతా చాలా కంఫర్ట్గా వీళ్ళు ఒక ఫ్రెండ్లీగా ఉంటూనే గేమ్ను కూడా ముందుకు తీసుకెళ్తున్నారు అంత స్పిరిట్తో. కానీ ఇక్కడ తెలుగు వాళ్ళు అని మనం చెప్పుకుంటున్నాం కదా, విష్ణుప్రియ కానీ, మన నైనిక కానీ, సీత కానీ, నాగమణికంఠ కానీ, నబీల్ అఫ్రిది కానీ ఒక గ్రూప్గా ఉండి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకైతే వెళ్ళలేకపోతున్నారు. మనలో వచ్చిన అభాగ్యం అంటే మనలో ఉన్నటువంటి బ్యాడ్ క్వాలిటీ అదే, ఒకరినొకరు ముందుకైతే సపోర్ట్ చేసుకుంటూ పోలేదు. వీళ్ళు ఇండివిజువల్గా ఆడుకుంటూ ఇండివిజువల్గాను కూడా వాళ్ళు ముందుకు వెళ్ళలేకుండా ఇంకొకరిని ముందుకు తీసుకెళ్ళలేకుండా చాలా ఘోర పరిస్థితికి అయితే దిగజారిపోయినారు. విష్ణుప్రియకైతే బయట ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు, విన్నింగ్ అయ్యే ఛాన్సెస్ చాలా గట్టిగానే ఉన్నాయి. ఓటింగ్స్ కూడా చాలా బలంగా పడుతున్నాయి. ప్రస్తుతానికి నిఖిల్కి విష్ణుప్రియకి మధ్య గట్టి పోటీ అయితే ఉంది. కానీ ఈమె విష్ణుప్రియ కూడా తమ గేమ్ ప్లానింగ్ అయితే మార్చుకోవాలి. ఎప్పుడు హిలేరియస్గా నవ్వించడము, ఎప్పుడు ఒక స్పోర్టివ్నెస్గా ముందుకు వెళ్ళడం అయితే కాదు, గేమ్లో కూడా ఆమె యొక్క ఆట తీరునైతే కనబరచాలి. అప్పుడే విన్నింగ్ ఛాన్స్ అయితే మెండుగా ఉండి ఆమె కప్పు కొట్టే స్థితికి అయితే వస్తుంది. ఇక ఈ నాగమణికంఠ విషయానికి వచ్చినట్లయితే కప్పు కొట్టగలిగే స్టామినా లేదని అనుకుంటున్నాను. కానీ ఈ విధంగా ఇంటి సభ్యులంతా మాత్రం అతను కానీ అటాక్ చేస్తూ అతన్నే బాధ్యునిగా అన్నిటికీ గుర్తించారనుకో, తప్పకుండా సీన్ మొత్తం రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే పూర్తిగా ఉంది. ఎందుకంటే గేమ్ గేమ్ ఆడుతూ వెళ్ళాలి. అదేవిధంగా ఇంకొకరిని మణికంఠని కాకుండా ఇంకొకరిని కూడా వాళ్ళు లోపాలనైతే చూపించాలి. ప్రతి ఒక్కరూ వచ్చి మొదటి ఆప్షన్గా నాగమణికంఠని ఎన్నుకోవడం అయితే నాకు పూర్తిగా నచ్చలేదు. నాగార్జున గారు వస్తూనే మణికంఠ నువ్వు కన్ఫరెన్స్ రూమ్కి రావాలి అని చెప్పి అతని ముందు 10 టిష్యూ రోల్స్ అయితే పెట్టడం జరిగింది. ఈ టిష్యూ రోల్స్ నువ్వు ఏడ్చినప్పుడు తుడుచుకోవడానికి కాదు నాయన, నువ్వు ఏడవాలనుకున్నప్పుడు ఆ టిష్యూ పేపర్స్ గుర్తుకు రావాలి, నువ్వు ఏడకూడదు అనేసి అని సింబాలిక్గా ఆ టిష్యూ పేపర్ బాండిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎనీవే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా ఉంది. తర్వాత ఆదిత్య ఓం గారిని కూడా మనము మిడ్ వీక్ ఎలిమినేట్ అయిపోయాడు కూడా, తర్వాత లోపలికి పిలిపించడం జరిగింది. ఆదిత్య ఓం వస్తూనే చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, బాగున్నాడు. ఆదిత్య ఓంకి నిజంగా చాలా ప్లస్ పాయింట్ బిగ్ బాస్ 8. ఎందుకంటే అతను ఎక్కడ కూడా నెగిటివిటీ అనేది ఎక్కడ చూపించలేదు. బిగ్ బాస్ వాళ్ళు ఎంత ఎడిట్ చేసినా కూడా చాలా మంచిగానే ఉంది ఇప్పటి వరకు గ్రాఫు ఆదిత్య ఓంకి. మధ్యలో అతను బ్యాడ్ కాకుండా ఇంటి బయట వచ్చేసింది కూడా చాలా వరకు మంచిదే అయింది ఆదిత్య ఓంకి. ఇంకా లోపల ఉండింటే ఇంకా చాలా ఘోరాలు, చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ అయితే అతనికి ఎదురయ్యే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కూడా నాగార్జున చిన్న మెలికి పెట్టాడు ఆదిత్యను పంపిస్తూ కూడా, అదేంటంటే హగ్స్ పంచెస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఒక్క హగ్ అయినా నాగమణికంఠకు ఇచ్చింటే బాగుండని అయితే అనిపించింది. ఇక్కడ కూడా ఆదిత్య ఓం దగ్గర నుంచి నాగమణికంఠకు ఒక పంచాయతీ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా తను డిఫెండ్ చేసుకోలేకపోయాడు, చాలా బాధపడుతున్నాడు. ఎనీవే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ అనేవి నాగమణికంఠకు ఊపిరి పోస్తాయా లేదా పూర్తిగా ఊపిరి తీసేస్తాయా అనేది మాత్రం మనం చూద్దాం. Wait and see. ఈ మొత్తం ఎపిసోడ్ని చూడడానికి నేనైతే ఆతృతగా ఉన్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు నచ్చిన కంటెస్టెంట్ పేరు కామెంట్లో తెలియండి. Please subscribe my channel.